UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఎట్లున్నారు సార్?
బాగున్నా, జబర్దస్త్.
మంచిగున్నారా సార్? మరి ఏంది సార్, ఏం జరుగుతుంది సార్? మరి ఈ సినిమాలల్లో ఏం జరుగుతుంది, ఏమైతుంది, ఎట్టెట్లయితుంది? మరి మోహన్ బాబు సార్ను గన్ని అంటారు, గట్ల అంటారు. మరి గాడ ఆంధ్రలా కాలేజ్ ఉంది, గా కాలేజ్లో మోహన్ బాబు సార్ కాలేజీలో మస్తు మంది వాళ్ళ పిల్లలు తల్లిదండ్రులు ఇద్దరు కూడా మస్తు లొల్లి చేస్తురు అంటారు. ఏమైతుంది సార్ అసలు?
అది పచ్చి అబద్ధం, ఆ మాటే అబద్ధం, అబద్ధం.
అబద్ధమే అంటారా?
ఎందుకంటే నాకు బాగా తెలుసు ఆ కాలేజీకి నాకు మోహన్ బాబుకు ఒక 50 సంవత్సరాలుగా, 40-50 సంవత్సరాలుగా మేమిద్దరం దోస్తులుగా.
50 ఏళ్ళు ఉందా సార్ మీ ఇద్దరికి?
మా ఇద్దరికి ఎప్పుడు నేను స్కూల్ చదివే రోజుల్లో ఆయన స్కూల్ టీచరు, అప్పటి నుంచి
మీరు బడి చదువుతప్పుడు
ఆయన మాకు school teacher,
Mohan Babu sir teacher అంటే మీకంటే మస్తు పెద్దోళ్ళే.
teacher, drill master, drill master ఆయన డ్రిల్ మాస్టర్. అప్పుడంటే యంగ్ డ్రిల్ మాస్టర్ అంటే టీచర్ అంటే ఏదో వయసు కాదు, యంగ్ డ్రిల్ మాస్టర్, మాకు అంతా స్పోర్ట్స్ మాస్టర్ అనమాట ఆయన. సో అప్పటి నుంచి ట్రావెల్ చూస్తా, తర్వాత ఆయన ఆర్టిస్ట్ అవ్వటం, నేను కో డైరెక్టర్ అవ్వటం, మేము ప్రొడ్యూసర్ చేయటం, ఆయన సినిమాలు ట్రావెల్ చేయటం చేస్తూనే ఉన్నాం. ఆయన కాలేజీకి వెళ్ళాను, చీఫ్ గెస్ట్గా నన్ను కొన్ని ఫంక్షన్ గెస్ట్గా పిలిచారు, నేను వెళ్ళి మొత్తం చూడటం కూడా జరిగింది. అక్కడ మోహన్ బాబు
నేనైతే మీరే పెద్దోళ్ళు అనుకున్నా మోహన్ బాబు సార్ కంటే కూడా.
లేదు, నాకన్నా పెద్ద
ఎందుకంటే మరి మోహన్ బాబు సార్ ఏమో ఆయన హీరో అయ్యి అట్టున్నాడు, మీరేమో డైరెక్టర్ అయ్యి ఇట్టున్నారా సార్?
అంతే కదా. ఆయన అంటే మోహన్ బాబు ఆర్టిస్ట్ కదా, రంగులు వేస్తూ ఉంటారు, అన్ని అన్ని అన్ని
అవును, అందుకే అందుకే గట్ల మంచిగా దిట్టగా మంచిగా ఉన్నారంటారా?
అది. సో అప్పటి నుంచి చూస్తున్నా అట్లా చాలా ప్రోగ్రాము కాలేజీ అనేది అతనికి దేవుడు ఇచ్చిన ఒక ఆశీర్వాదం కింద పవిత్రంగా చూసుకుంటున్నాడు.
అవును అవును సార్.
అందుకనే సినిమాలు కూడా వేషాలు కూడా తగ్గించేసుకున్నాడు, వద్దు ఏదో ఇంపార్టెంట్ తప్పితే. ఎందుకంటే దేవుడు నాకు ఒక స్కూల్ టీచర్గా ఉన్న నాకు, వాళ్ళ నాన్నగారు కూడా స్కూల్ టీచర్, నాకు ఒక విశ్వవిద్యాలయాన్ని ఇచ్చాడు భగవంతుడు. సో దీన్ని పవిత్రంగా గౌరవంగా చూసుకోవాలని చూస్తున్నాడు. 25% ఫ్రీ. నిన్నగాక మొన్న ఈ అకాడమిక్ ఇయర్కి నేను ఒక చాకలి వాడు పిల్లడు, చాకలి పిల్లడు మంచి మార్కులు వచ్చినాయి, పాపం డబ్బులు కట్టుకోలేడు అని ఉంటే నేను బాబుకు ఫోన్ చేసి, బాబు ఇలా మంచి పిల్లడు బాగా చదువుకున్నాడు, పాపం డబ్బులు కట్టలేడు, ఇమీడియట్గా ఆ పిల్లడికి ఫుల్ ఫ్రీ సీట్ ఇచ్చాడు. సో అట్లా మనిషి కులం లేదు మతం లేదు, చదువుకునే పిల్లలు వాళ్ళకి ఇస్తున్నాడు. ఆడపిల్ల డిసిప్లైన్, అక్కడ ఉన్నది డిసిప్లైన్ మామూలు డిసిప్లైన్ కాదు, చాలా ఫుల్ ఎన్విరాన్మెంట్, తోటలు గేట్లు బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి అట్మాస్ఫియరు, పిల్లలకి డిసిప్లైన్ స్ట్రిక్ట్గా ఉంటాడు.
అవునవును
అది ఉండకపోతే ఎట్టా, డిస్ట్రిక్ట్గా ఉంటాడు.
అవును అవును.
బస్సులు, యూనిఫాములు అన్నీ ఒక కట్టుదిట్టంగా. యూనిఫామ్ ఎందుకు, అందరికీ ఒకటే డ్రెస్ కావాలి. నీకు నీ ఇష్టాన్ని కొనుక్కొని మీకు ఇచ్చేస్తే ఒకళ్ళు ఒక కలర్ కొంటారు, అదే కలర్ లైట్లో బ్రౌనే కదండి అంటాడు వాడు, లైట్ ఇది బ్రౌన్ తేడా ఉండదు.
అవును. ఉన్నోడు పెద్దోడు అనే తేడా ఉండొద్దనే పెట్టిండు.
వాడు ఒకడు మంచి కాస్ట్లీ, అదే కలర్లో కాస్ట్లీ కొంటాడు, వీడు కాటన్.
అవును, నిజమే. అవును.
ఇవన్నీ ఉండకూడదని ఒకే డ్రెస్సు అని యూనిఫామ్ ఇక్కడే కొనాలి, ఇవి ఇక్కడే కొనాలి.
అవును. అవును. హ్మ్.
అన్ని స్కూల్స్లో దేశం మొత్తం మీద అయ్యే సిస్టము.
అవును.
దాన్ని ఒక తప్పు చెప్పడం, బస్సుల్లో చోటు ఉంటే బస్సులు స్కూల్ బస్సు కాలేజ్ బస్సులోనే రావాలి, ఎందుకంటే సేఫ్టీ పాయింట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు వాళ్ళ ఏమో జరుగుతుంది. సో స్కూల్ కాలేజ్ అయిపోయినాక ఆ బస్సులో వెళ్ళాలి.
హ్మ్.
ఆ బస్సులో వెళ్తున్నప్పుడు ఒక్కోసారి ఆగరు పిల్లలు, తప్పని ఎక్కేస్తారు.
హ్మ్. అవును.
ఫుల్గా ఉంటే కూడా నెక్స్ట్ బస్సు కోసం, నెక్స్ట్ 10 బస్సులు 25 బస్సులు ఉన్నాయి, ఆ నెక్స్ట్ బస్సు కోసం ఆగకుండా దీంట్లో ఎక్కేసేవాళ్ళు ఎక్కేస్తారు.
హ్మ్. ఆ!
ఓవర్లోడ్ చేస్తున్నారు, ఎన్ని పిచ్చిగా
అవును సార్. ఇప్పుడైతే నిజంగా ఇప్పుడున్న పోరగాళ్ళు ఎందుకో ఏమో గాని ఆగిన బస్సును కూడా ఉరికురికి ఎక్కుతున్నారు.
ఊరికి ఊరికి ఎక్కుతారు.
అవును.
అది అది అందువల్ల కొంచెం క్రౌడ్ ఉంటుంది బాగా.
హ్మ్.
అది అది చూసి జనాలు తోసేసుకు తీసుకెళ్తున్నారు, లోడ్ చేసి తీసుకెళ్తున్నారు. పిచ్చి మాటలు.
అవును.
ఈ ఛానల్స్ ఒక కంప్లైంట్ ఇచ్చినావు నువ్వు నాకు ఒక కంప్లైంట్ ఇచ్చావు, అది ఏంది, అది ఎంతవరకు దాంట్లో నిజమేంది ఏంది చూడాలి కదా, చూసి నేను చెయ్యాలి.
హ్మ్. అవును. అవును. చూడాలి. చూడాలి. అవును.
అది వదిలేసి వాడు ఎవడో చెప్పగానే న్యూస్ వేసేయటమే.
హ్మ్.
ఎథిక్స్ ఉండాలా, ఒక మోరల్స్ ఉండాలా. ఒక న్యూస్ ఛానల్ అనే దానికి ఒక ఎథిక్స్, ఒక మోరల్స్ ఉండాలి.
అవును. అవును.
ఇది నిజమా కాదా అని చెప్పి
అంటే ఏం వాళ్ళు ఎంక్వైరీ కూడా చేసుకోలేదా సార్?
ఎంక్వైరీ కూడా చేసేలా.
ఆ!
నేను ఎంక్వైరీ చేశాను. నాకు ఎప్పుడైతే ఈ మాట వచ్చిందో నేను ఎంక్వైరీ చేసి, మీరు వచ్చే ముందు కూడా చూశారు కదా, మాట్లాడుతా ఉన్నా, అన్ని వివరాలు కరెక్ట్గా కలెక్ట్ చేసుకుని, ఇప్పుడు మనం తప్పు మాట్లాడకూడదు, నాకు తెలుసు ప్రమాణం అక్కడ అన్ని నిజాయితీగా నిజంగా జరుగుతుంది తప్పితే అక్కడ కిచెన్ చూస్తే 26 లక్షలు పెట్టి కొన్నారమ్మా.
హ్మ్. అవును. అవును. నేను చూసిన. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ కిచెన్ చూస్తే ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉంటుంది కిచెన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెయ్యి అక్కడ వంట వాళ్ళు ఎవరు కూడా గ్లౌజ్ లేకుండా వంట ఉండదు, మొత్తం గ్లౌజులతోటి టోటల్ ఫారెన్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉంటుంది ఆ కిచెన్.
వంట చేయరు. హ్మ్. హ్మ్.
నీట్గా టక్క టక్క అంత తీసుకొస్తే అంత శుభ్రంగా, హైజీనిక్గా, పవర్ఫుల్గా ఉంటాయి, టేస్టీగా అన్నీ ఉంటాయి.
హ్మ్. అవును సార్. మొన్నటిదాకా కూడా మంచిగానే ఉంది ఆ కాలేజీ గురించి. మోహన్ బాబు కాలేజీలో సీట్ కావాలి, సీట్ కావాలి నాకు.
మా సీట్ కావాలా, సీట్ కావాలి ఎంతోమంది నన్ను అడుగుతూ ఉంటారు ప్రతి సంవత్సరం, సార్ చెప్పండి.
అవును. మస్తు మంది కూడా దానికోసం ఇది చేసిర్రు.
నేను చెప్పేది ఎవరు డబ్బున్న వాళ్ళకన్నా లేని వాళ్ళు ఎవరన్నా దగ్గరికి వస్తే ఖచ్చితంగా అయ్యో పాపం అని చెప్తూ ఉంటా.
హ్మ్.
ఎందుకంటే మోహన్ బాబు కూడా గరీబ్ వాళ్ళు అంటే ఇమీడియట్గా ఓకే అంటాడు.
అవును. అవును. అది అప్పటి సంది కూడా ఉంది ఆ సార్‌కైతే.
అప్పటి సంగతి అతను చేస్తున్న పని.
అవును.
ఇప్పుడు వాడు చెప్తున్న ఒకటి ఎవడో ఒక డూప్లికేట్ ఫాదర్ని క్రియేట్ చేసి వాడెవడో ఫాదరు, వాడెవడో బౌన్సర్స్ కొట్టారు అంటారు.
ఆ! డూప్లికేటోళ్ళని కూడా తయారు చేస్తుర్రు సారు.
తయారు చేస్తారు. తయారు చేసి వాటితోటి చెప్పలకి వాడు ఎక్కడ కొట్టారు, ఎవరు కొట్టారు,
ఆ!
వాళ్ళ మనుషులు వాళ్ళ పక్కన ఉన్న వీళ్ళు కొట్టారని అంటే అక్కడ సెక్యూరిటీ వాళ్ళెవరు బాడీ బిల్డర్స్ కాదు, సెక్యూరిటీ, కాలేజీకి సెక్యూరిటీ ఉంటారు.
అవును. అవును.
ఒక ప్రిన్సిపాల్ అయినా మోహన్ బాబు అయినా వేరు, నేను ప్రిన్సిపాల్ అయినా ప్రిన్సిపాల్కి సెక్యూరిటీ అనేది కాలేజీకి సెక్యూరిటీ ఆటోమేటిక్గా ఉంటుంది.
అవును. ఉంటారు. ఉంటారు.
ఆ సెక్యూరిటీని మీదకి వస్తాడు, పక్కకు తొయ్యరా, ఆ పక్కకు తోసేస్తే కొట్టినారు, బౌన్సర్స్ వచ్చారు కొట్టారు అంటే ఈ పిచ్చి మాటలు, అబద్ధం మాటలు, పచ్చి అబద్ధాలని ప్రమోట్ చేస్తూ ఏదో మోహన్ బాబు మీద బురద చల్లాలి. మోహన్ బాబు శుభ్రంగా బ్రహ్మాండంగా ఉన్నాడు, సినిమాలకు కూడా దూరం అయిపోయి మొత్తం ఈ కాలేజీ మీద యూనివర్సిటీ అయిందమ్మ అది. ఇవాళ యూనివర్సిటీకి కులపతి, ఛాన్సలర్, వైస్ ఛాన్సలర్ మోహన్ బాబు. అదే తను నాకు భగవంతుడు ఈ వైస్ ఛాన్సలర్ పదవి నాకు ఇచ్చాడు, ఈ యూనివర్సిటీ ఇచ్చాడు, దీన్ని పవిత్రంగా ఒక పవిత్ర దేవాలయంలో, అక్కడే దేవాలయం కూడా కట్టాడు, అక్కడే సాయి టెంపుల్ కూడా కట్టాడు, ముందు అక్కడ కట్టాడు.
ఉంచాలని. అవును. అవును. ఉంది. ఉంది.
ఆ చోట్లోనే పిల్లలకి అది కూడా ఉండాలి, భవ్యత దివ్యత విద్య అన్నీ ఉండాలని అంత పవిత్రంగా చేస్తున్నాడు.
అవును.
దాంట్లో వెంట్రుకలు వెతికినట్టు వెతికి ఎవడు తయారు చేసి బౌన్సర్స్ కొట్టారంటే ఎవడు కొట్టాడు, ఎక్కడ కొట్టాడు చూపించు, ఏదైనా ఒక ఫోటో కొడితే ఏమీ లేవు.
అంటే ఏం లేవా సార్? మరి ఏం లేకుంటే ఈ తల్లిదండ్రులు ఎందుకు లొల్లి చేస్తుర్రు సార్ మరి?
ఎవరికి తల్లిదండ్రులు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఆ కంప్లైంట్ ఏంటి? ఎవరికి ఎవరు కంప్లైంట్ ఇచ్చారు?
వాళ్ళు ఎవరు మాట్లాడలేదా అయితే? మరి
ఎవరినో ప్రిపేర్ చేశారు. ఇప్పుడు బదనాం చేయడం కోసం ఎవరినో ఒకరు ప్రిపేర్ చేసి నేను తల్లిదండ్రులని ఇవి ఏసీటీ కంప్లైంట్. ఇప్పుడు చట్ట ప్రకారం జీతాలు, ఫీజులు, మీకు ఫీజు ఎప్పుడు చెప్తున్నారు? మధ్యలో చెప్పట్లేదు కదా. ఫీజు నువ్వు చేరేటప్పుడే ఇదిగో ఇది.